Hi friends, welcome to our channel Nikhitha Village Vlogs. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ రోజు Godavari స్టైల్లో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. నార్మల్గానే మా Godavari వాళ్ళకి చేపలంటే చాలా ఇష్టం. ఒక్కసారి ఇలా తయారు చేసి చూడండి, మీరు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీనికోసం ఒక కేజీ వరకు చేపలను తీసుకుని శుభ్రంగా కడుక్కుని చివరిగా లెమన్ అలాగే కల్లుప్పుతో కడుక్కోవాలి. ఈ ముక్కలు అనేవి బాగా సన్నంగా అలాగే లావుగా కాకుండా మీడియం సైజులో ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి పులుసు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పైన బాండీని పెట్టుకుని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. చేపల కర్రీ వండేటప్పుడు వెడల్పైన బాండీలు మాత్రమే యూజ్ చేయాలి, ఎందుకంటే చేపలు నార్మల్గానే విడిపోతూ ఉంటాయి. ఇలా వెడల్పైన బాండీ యూజ్ చేయడం వల్ల ఈజీగా మనం ముక్కల్ని తీసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ముందుగానే కట్ చేసి అలాగే పేస్ట్ చేసి పెట్టుకున్న నాలుగు ఆనియన్స్ అనేది వీటిలో వేసుకోవాలి. ఆనియన్స్ ని ముక్కలుగా కాకుండా ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ పులుసులోనికి. తర్వాత దీంట్లో కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి మసాలా అనేది. తర్వాత దీంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేయాలి. ఇలా త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసిన తర్వాత మనకి టేస్ట్ సరిపడినంత సాల్ట్ యూస్ చేయాలి. నేనైతే కల్లుప్పుని యూస్ చేశాను. తర్వాత దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేయాలి, ఈ మసాలా అనేవి అన్నీ కలిసేలాగా. తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాలుగు బెండకాయలని వీటిలో వేసుకోవాలి. చేపల పులుసులో బెండకాయలు వేసుకుంటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. చూసారు కదా, ఇలా బెండకాయలని వేసుకున్న తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వీటిలో వేసుకోవాలి. తర్వాత ఈ చేప ముక్కలకి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని పట్టేలాగా ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఈ చేప ముక్కల్ని అస్తమాను తిప్పుకోకూడదు, ఎందుకంటే చేప ముక్కలు అనేవి త్వరగా విడిపోతాయి. ఒకసారి మాత్రమే ఇలా తిప్పుకొని వీటి మీద ఒక ప్లేట్ అనేది వేసేసుకొని కొద్దిసేపు వీటిని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గిన తర్వాత నేను ప్లేట్ అనేది తీసేసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత వీటిని బాగా కలుపుకున్నాను. మనం ఎటువంటి స్పూన్ అనేది యూజ్ చేయకూడదు, ఎందుకంటే ముక్కు విడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని మగ్గించాను.
తర్వాత ఒక గిన్నె తీసుకుని చిన్న లెమన్ అంత సైజు చింతపండు తీసుకుని చింతపండు గుజ్జు తీసుకున్నాను. ఈ సైజు సరిపోతుంది ఒక కేజీ చేపలకే కాబట్టి. తర్వాత ఈ గుజ్జుని ఆ చేపల పులుసులో వేసేసుకున్నాను. ఒకవేళ మీరు పులుపు ఎక్కువగా తింటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఈ గుజ్జు అనేది. నేను ఒక కేజీ కాబట్టి ఇది సరిపోతుంది. మీకు కొలత తెలియడానికి నేను లెమన్ సైజ్ అని చెప్పాను, మీకు కావాలంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తర్వాత ఈ చేపల పులుసుని ఒకసారి బాగా తిప్పుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా తిప్పుకున్న తర్వాత ఈ పులుసు అనేది బాగా దగ్గరికి వచ్చే వరకు మగ్గించుకోవాలి. దీని మీద ఒక ప్లేట్ వేసుకుని కొద్దిసేపు నేను దీనిని మగ్గించుకున్నాను. చూసారు కదా, ఆల్మోస్ట్ మన గోదావరి స్టైల్ చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి, మీ పిల్లలు సైతం చాలా ఇష్టంగా తింటారు ఈ చేపల పులుసుని. చివరిగా గార్నిష్ కోసం దీని మీద కొద్దిగా కొత్తిమీరని జల్లేసుకున్నాను. చూసారు కదా ఈ చేపల పులుసు అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.